This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V prime news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. సీఎం సహాయ నిధికి నాలుగు వందల కోట్లు వచ్చాయి. దాతలకు కృతజ్ఞతలు తెలిపిన చంద్రబాబు. అత్యాచార కేసుపై స్పందించిన హర్షసాయి, డబ్బుల కోసమే తనపై ఆరోపణలని పోస్ట్. అన్ని జిల్లాలకు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీకి ఏర్పాట్లు, పెట్టుబడులకు విస్తృత అవకాశాలున్నాయన్న లోకేష్. ఫతేనగర్ ఎస్టీపీని పరిశీలించిన బీఆర్ఎస్, పెండింగ్ పనులను కాంగ్రెస్ పూర్తి చేయాలని డిమాండ్. హర్షసాయి వ్యవహారంలో కీలక ట్విస్ట్ నెలకొంది. అత్యాచారం చేసి నగ్న చిత్రాలు సేకరించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటూ సినీ నటి ఫిర్యాదు చేసింది. ఆమె ఆరోపణలపై తొలిసారి హర్షసాయి స్పందించారు. అవన్నీ తప్పుడు ఆరోపణలని తాజాగా ఇన్స్టా స్టోరీస్లో పోస్ట్ పెట్టారు. డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారని తెలిపారు. త్వరలోనే నిజం బయటకు వస్తుందని పోస్ట్ పెట్టారు. ఈ విషయాన్ని తన తరపు న్యాయవాది చూసుకుంటారని చెప్పారు. సినిమాల్లో అవకాశాల కోసం తాను ముంబై నుంచి హైదరాబాద్కు వచ్చానని ఆ యువతి ఫిర్యాదులో పేర్కొంది. ఈ క్రమంలోనే తాను ఒక రియాలిటీ షోలో పాల్గొన్నానని, అనంతరం ఒక ప్రైవేట్ పార్టీలో హర్ష సాయితో తనకు పరిచయం ఏర్పడిందని తెలిపింది. పెళ్లి చేసుకుంటానని చెప్పి అతడు అత్యాచారం చేసినట్లు, పెద్ద మొత్తంలో డబ్బు తీసుకున్నట్లు ఆమె ఆరోపణలు చేశారు. దీంతో హర్షసాయిపై అత్యాచారం కేసు నమోదైంది. మెగా సినిమాకు సంబంధించిన కాపీరైట్స్ విషయమై ఇద్దరి మధ్య వివాదం నెలకొన్నట్లు తెలుస్తోంది. హర్షసాయి కోసం నార్సింగి పోలీసులు గాలిస్తున్నారు. విశాఖతో పాటు మరికొన్ని చోట్ల అతడి కోసం బృందాలుగా ఏర్పడి పోలీసులు గాలిస్తున్నారు. హర్ష పరారీలో ఉన్నాడా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాగా మూడు వందల డెబ్బై ఆరు by two, three seventy six N, three fifty four సెక్షన్ల కింద అతడిపై కేసు నమోదైంది.
మహబూబ్ నగర్ జిల్లా ఉద్దండపూర్ నిర్వాసితుల ఆందోళనకు దిగారు. రిజర్వాయర్ పరిశీలించేందుకు వచ్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు మంత్రులను నిర్వాసితులు అడ్డుకున్నారు. తమకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. సాగునీటి ప్రాజెక్టుల కోసం భూములు, ఇల్లు, పొలాలు వదులుకున్నారు నిర్వాసితులు. ప్రాజెక్ట్ పనులు చకాచకా అయ్యాయి గాని నిర్వాసితులకు పరిహారం, పునరావాసం అరకొరగానే అందాయి. దీంతో తమకు న్యాయం జరగాలని నిరసన చేపట్టారు. వరద సమయంలో అందరం కలిసి ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్లినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. విజయవాడలో వరద బాధితులకు ఆర్థిక సాయం అందజేసేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పెద్ద విపత్తు కలిగినప్పుడు అందరం ఒక్కటై పనిచేయగలిగామని చెప్పారు. ఒకవైపు వర్షపు నీరు వస్తుంటే మరోవైపు బుడమేరు నీరు పోటెత్తిందని తెలిపారు. అధికార యంత్రాంగంతో పాటు తాను స్వయంగా బురదలో దిగానని అన్నారు. తక్కువ సమయంలో విపత్తు నుంచి బయటపడగలిగామని పేర్కొన్నారు. సీఎం సహాయ నిధికి నాలుగు వందల కోట్ల రూపాయలు రావడం ఒక చరిత్ర అని చంద్రబాబు తెలిపారు.
Seated here to think about what is the infrastructure that India needs tomorrow and build it today. Because as all of you know, the cost of projects are going to double every four or five years. There's a debate about Visakhapatnam Metro, and I clearly stated that we have to build it today and not five years from now, because the cost is only going to double. It's as simple as that. So it's very important that as a nation and all the thought leaders here lead this discussion and definitely work on building infrastructure for tomorrow and not for today or yesterday. Saying that, Visakhapatnam is going to be our economic capital. We are working on a project to create a trillion dollar economy in one greater Visakhapatnam region.
As a state, as a government, as our leader is very committed to Visakhapatnam and its growth plan. You will see a lot of money coming into the infrastructure here. I, I empathize with the entire freight corridor that we need to build, because I did a Padayatra, I walked through Visakhapatnam, and I still remember this was the only city where my collar got black at the end of the day. And I remember speaking to Bharat about this very closely. So I'll give you an example of this. Yesterday I was meeting a, a company, because I can't name them yet, about an investment in Andhra Pradesh. We're talking about the incentives. You know, I had the power to challenge them saying that Andhra will be your lowest cost of energy in two years. That's because we have a fantastic policy, uh, in terms of renewable energy and the pump storage policy. And we can give the lowest cost of energy here. We see that as a strategic advantage for our state to attract investments going forward. Like this, we want to come up with unique propositions that will make our state competitive and will enable all the entrepreneurs here not only to survive but thrive. That's the first part. The second part is the speed of doing business. This is something that Mister Naidu has coined, and that's why the real-time governance minister. So, I mean, I have three portfolios. First is human resource.
Fatehnagar ఎస్టీపీని బీఆర్ఎస్ పార్టీ నేతలు సబితా ఇందర్రెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ తదితరులతో కలిసి కేటీఆర్ పరిశీలించారు. వీటి నిర్మాణంపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చూపిస్తోందని విమర్శించారు. అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేయాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మూసీ సుందరీకరణ అంటోందని ఎద్దేవా చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క అనేక అబద్ధాలు చెప్పారని విమర్శించారు. హైడ్రా పేరుతో పెద్దలకు ఒక న్యాయం, పేదలకు మరో న్యాయం జరుగుతోందని చెప్పారు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, ఒక్క ఇల్లు కట్టలేదని మాట్లాడిండు ఆ రోజు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఆ రోజు మంత్రిగా శ్రీనివాస్ యాదవ్ గారు ఆయన దగ్గరుండి నేను చూపెడతా నువ్వు రా అని చెప్పి ఆనాటి శాసనసభ పక్ష నాయకుడు భట్టి విక్రమార్క గారిని తన కారులో ఎక్కించుకొని వివిధ సైట్లు చూపెట్టి చెప్పిండిగో కట్టిన మేము చూడు అని. ఇవాళ అదే ప్రభుత్వం మేము కట్టిన ఇండ్లు ఇవాళ అయ్యే ఇండ్లను మూసీలో ఇంకొకడ ఇస్తా అంటున్నది. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, మీరు కేవలం మీద కాగితాలు ఇచ్చి తప్పించుకుంటామంటే కుదరదు. తాళాలు ఇవ్వండి, గృహ ప్రవేశాలు చేయించండి, తర్వాతనే వాళ్ళని తొలగించండి, లేకపోతే ఒప్పుకోం. ఎందుకంటే ఇది పద్ధతి కాదు. వాళ్ళని రోడ్డు మీద పాడేస్తాం. కట్టిన ఇల్లు రెడీగా ఉన్నాయి కదా, ఒక కొల్లూరులో పదహారు వేల ఇల్లు రెడీగా ఉన్నాయి, మేమే కట్టినాం. మీకు వడ్డిచ్చిన పల్లెంలో బ్రహ్మాండంగా పంచభక్ష పరమాణాలు పెట్టి నీ చేతిలో పెట్టినాం. చేతనైతే వాళ్ళ గృహ ప్రవేశాలు దగ్గరుండి మీ అధికారులతో చేయించు. అంతేగాని అమానవీయంగా మళ్ళొక్క అమ్మాయి పుస్తకాలు తీసుకుంటా అంటే నూకి పారేసుడు, ఇంకో ప్రెగ్నెంట్ లేడీ నేను సామాన్లు తెచ్చుకుంటా అంటే నూకి పారేసుడు, మీ ప్రభుత్వమే రిజిస్ట్రేషన్ చేసుడు, మీ ప్రభుత్వమే కూలగొట్టుడు, ఈ చిల్లర పనులు బంద్ చేయమని చెప్పి ముఖ్యమంత్రికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా, మా ప్రభుత్వం ఉన్ననాడు మేము మాట ఇచ్చినాం, లక్ష కట్టినాం, మరొక లక్ష కడతాం, అవసరమైతే ఇంకా ఇల్లు కూడా హైదరాబాద్లో పేదలందరికీ ఇస్తామని చెప్పాం. ఒక లక్ష మేము ఇచ్చినాం. నీకు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి హైదరాబాద్ భూములు అమ్ముతున్నావు. ఇప్పుడే తెలిసింది మా కూకట్పల్లిలో కూడా హెచ్ఎండిఏ భూముల మీద కన్నేసినాడు, తొందరలో అమ్ముతాడని తెలిసింది. నీకు చిత్తశుద్ధి ఉంటే ఇక్కడి భూముల అమ్మకాల ద్వారా వచ్చే పైసలు ఇక్కడే ఖర్చు పెట్టాలి, తప్పకుండా హైదరాబాద్లోని పేదలకు ఇండ్లు ఇయ్యాలి. ఇక్కడ వెయ్యి ఎకరాల అమ్మకానికి పెడుతున్నామని తెలిసింది, తప్పకుండా ఆ పైసలు ఇక్కడే పెట్టి ఇక్కడ ఉండే హైదరాబాద్లో ఉండే పేదలు కోకొల్లలుగా ఉన్నారు. దాదాపు ఏడు లక్షల దరఖాస్తులు మాకే వచ్చినాయి. అందులో అన్ని తీస్తే కూడా మీకు తప్పకుండా కనీసం ఒక మూడు నాలుగు లక్షల మంది అర్హులు వెళ్తారు, వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా వారికి అండగా ఉంటాం. ఇక చివరిగా నేను చెప్పేది ఒకటే, మీరు మంచి పనులు చేయకుండా కేవలం బట్టగాల్చి మీదేస్తాం, హైడ్రా పేరిట డ్రామాలు చేస్తాం అంటే మాత్రం ప్రధాన ప్రతిపక్షంగా మేమైతే చూస్తూ ఊరుకోం. తప్పకుండా భవిష్యత్తులో క్షేత్రానికి కూడా వస్తాం. ఎక్కడికక్కడ.
ఏపీలో పెట్టుబడులకు విస్తృత అవకాశాలున్నాయని మంత్రి నారా లోకేష్ తెలిపారు. విశాఖలో నిర్వహించిన సిఐఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదస్సులో ఆయన పాల్గొన్నారు. విశాఖ రీజియన్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందన్నారు. గ్రీన్ ఎనర్జీ విషయంలో రాష్ట్రంలో మంచి విధానం అందుబాటులోకి తెచ్చామని చెప్పారు. అన్ని జిల్లాలకు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీకి ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు. IT electronics హబ్గా విశాఖ రూపుదిద్దుకుంటోందని లోకేష్ తెలిపారు.
Seated here to think about what is the infrastructure that India needs tomorrow and build it today. Because as all of you know, the cost of projects are going to double every four or five years. There's a debate about Visakhapatnam Metro, and I clearly stated that we have to build it today and not five years from now, because the cost is only going to double. It's as simple as that. So it's very important that as a nation and all the thought leaders here lead this discussion and definitely work on building infrastructure for tomorrow and not for today or yesterday. Saying that Visakhapatnam is going to be our economic capital. We are working on a project to create a trillion dollar economy in one greater Visakhapatnam region.
As a state, as a government, as our leader is very committed to Visakhapatnam and its growth plan. You will see a lot of money coming into the infrastructure here.
Kamareddy జిల్లాలో ఆరేళ్ల బాలికపై అత్యాచార ఘటన తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ఈ నేపథ్యంలో నిందితుడిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ సింధు శర్మ తెలిపారు. బాధిత కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు నిందితుడిపై బీఎంఎస్, ఫోక్సో చట్టాల కింద కేసు నమోదు చేసినట్లు చెప్పారు.
సెప్టెంబర్ రోజు కామారెడ్డి టౌన్ పిఎస్లో ఒక సిక్స్ ఇయర్ ఓల్డ్ అమ్మాయి పేరెంట్ కంప్లైంట్ మీద మనము ఒక సిక్స్టీ ఫైవ్ బిఎన్ఎస్ అంటే rape and POCSO, because minor అమ్మాయి కాబట్టి పోక్సో చట్టం కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. మనము అక్యూజ్డ్ ఎవరో వెంటనే అసర్టైన్ చేసి అతన్ని కస్టడీలోకి తీసుకున్నాము. అండ్ గ్రావిటీ ఆఫ్ the కేసుని బట్టి మన ఒక డిఎస్పి ర్యాంక్ అధికారిని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. అండ్ ఆయన నిన్న అక్యూజ్డ్ని రిమాండ్ చేయడం జరిగింది. ఫైల్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఒకటి నియమించమని రిక్వెస్ట్ చేసి స్పీడీ ట్రయల్ ద్వారా ఈ అక్యూజ్డ్కి కఠిన శిక్ష పడే విధంగా మనం అందరం ఎన్ష్యూర్ చేద్దాము. అండ్ ఈ కేసులో మనకి అక్యూజ్డ్ ఆ పీఈటీ టీచర్ మీద మనం సర్వేలెన్స్ ఒక హిస్టరీ షీట్ కూడా ఓపెన్ చేస్తాము. సో that ఇట్లాంటివి వన్.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు పదవి బాధ్యతలు స్వీకరించారు. అమలాపురంలో ముస్లిం కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిడబ్ల్యూసి సభ్యుడు గిడుగు రుద్రరాజు పాల్గొన్నారు. పార్టీని బలోపేతం చేసేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని రుద్రరాజు పిలుపునిచ్చారు.
నమస్కారం. మరి ఈరోజు డిసిసి ప్రెసిడెంట్గా మరి మన బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి మరి డీసీసీ ప్రెసిడెంట్గా నన్ను నియమించినందుకు శర్మారెడ్డి గారికి ముందు ముఖ్య ముఖ్యంగా ఆవిడకి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నాకు ఈ డీసీసీ ప్రెసిడెంట్ రావటానికి మరి ముఖ్య కారణం మరి మన రుద్రరాజు గారు, మరి ఆయనకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. అలాగే మరి మా జిల్లాలో ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ సహాయ సహకారాలతోటి నాకు ఈవేళ ఈ పదవి రావడం జరిగింది. మరి ఈవేళ అందులోకి డీసీసీ ప్రెసిడెంట్ చిన్న విషయం కాదు. మాకు మేము చిన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోనే మేము పనిచేయడం జరిగింది. పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో నేను నగరం నియోజకవర్గంలో మరి గణపతిరావు గారు పోటీ చేస్తే ఆయనకి నేను జనరల్ ఏజెంట్గా పనిచేయడం జరిగింది. మరి రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యే అవ్వాలి, కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ నగరం నియోజకవర్గానికి మహిళకి కేటాయించడం వల్ల నాకు టికెట్ రాకపోవటం దురదృష్టకరం. మరి అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది. ఈవేళ.
హైదరాబాద్లోని మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో పేషెంట్లకు మెరుగైన చికిత్స కోసం రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తెచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నటి Jayasudha, Mallareddy Narayana health city vice chairman Preethi Reddy హాజరయ్యారు. పేషెంట్లకు మెరుగైన చికిత్స అందించడమే ధ్యేయంగా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ముందుకు వెళ్తుందని నటి జయసుధ అన్నారు.
కావాల్సిన టెక్నికల్ స్టాఫ్ కూడా మన దగ్గరే మనం ఆ, వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నాము. So in coming two years we will be having the technical staff who are well trained and certified. అంటే వాళ్ళ దగ్గర ఒక సర్టిఫికేషన్ కూడా ఉంటుంది that they have done their M S C in medical robotics. So ఈ మన మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠలో కూడా సమ్ అందరు మనం డీమ్డ్ యూనివర్సిటీ గురించి మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. సో డీమ్డ్ యూనివర్సిటీలో we got the category in distinct category. So distinct category అని ఏంటంటే కొత్త కోర్సెస్ మనము స్టార్ట్ చేస్తున్నాము, like B S c in digital health, M S c in medical robotics, transplant sciences, immersive technology in health care, A I in public health. So అట్లాంటి చాలా కోర్సెస్ ఉన్నాయి. మీకు వెబ్సైట్ లో క్లియర్ గా అంటే కనిపిస్తుంది. సో ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ కి అడ్వాన్స్ చేస్తూ అదే విధంగా హెల్త్ కేర్ సిస్టమ్ కి కూడా అడ్వాన్స్ చేయాలని మేము చూస్తున్నాం. So that's goal. So thank you so much. అందరూ మీడియా వారికి మీరు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. And especially thank to the entire team, our orthopedicians. Uh, they are so talented. They are already robotic surgery లో టాలెంట్ ఉన్నారు. సో వాళ్ళకి I think they are very happy to get this robotic equipment. And special thank to my favourite Jayasudha garu. Thank you.
ఈరోజు మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్స్లో రోబోటిక్ సర్జరీ లాంచ్ చేశారు. నేను గెస్ట్గా ఇక్కడికి వచ్చిన్నాను. It's honour. ఇంతకుముందు వైస్ చైర్మన్ ప్రీతి రెడ్డి గారు చెప్పినట్టు, డాక్టర్ ప్రీతి రెడ్డి గారు చెప్పినట్టు, ఈ రోబోటిక్ సర్జరీ చాలా మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ, ఈ చాలా మనకి నీ రీప్లేస్మెంట్ ఇలాంటి ఆపరేషన్స్ జరుగుతున్నప్పుడు ఎక్కువ రోజులు కాకుండా విదిన్ టూ డేస్ అది కూడా ఆమె ఎక్స్ప్లెయిన్ చేశారు యాక్యురసీ అది. ఆ, ఈ రోబోటిక్ సర్జరీ అయినా కూడా ఆ మిషన్తో పాటు రోబోటిక్ రోబోట్స్తో పాటు డాక్టర్సే ఉంటారు, డాక్టర్సే చేస్తారు. బట్ ఇది ఇంకా అడ్వాన్స్డ్గా త్వరగా నయమయ్యి, ఇది not only త్వరగా నయం అవ్వడం కాదు, అఫోర్డబుల్. అందరూ అను- అనుకుంటారు రోబోటిక్ సర్జరీ అంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుందని, అలాంటిది ఏం కాదు. ఇది ఇంకా తక్కువ సమయం, ఆ, నేను అఫోర్డబుల్ ప్రైస్లో అందరికీ ట్రీట్మెంట్ ఇవ్వగలరు. త్వరగా మళ్ళీ మనం ఏంటి అన్నాం.
ఇక ఇవి ఇప్పటి వరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides T V. This program is sponsored by Thrill City Hyderabad.